నమస్కారం అండి. పాలకొల్లు నియోజకవర్గ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, అలాగే వైఎస్ఆర్ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సార్వత్రిక ఎన్నికల్లో మన వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా ఏకతాటి మీద పనిచేసి ఇంత ఎంతో కష్టపడిన మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయినా మనకి ఎంత కష్టపడినా ఫలితం దక్కలేదని ఎవ్వరూ కూడా నిరాశపడవద్దు. ఎందుకంటే ఒక ఓటమి వంద విజయాలకి నాంది. ఇందులో మనం వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మనం బలోపేతం బలోపేతం చేసుకుందాం పార్టీని. ఎక్కడ ఎవరు కూడా నిరాశపడవద్దు. కేడర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను అండగా ఉంటా. ఎనీ టైం, ఏ టైంలో అయినా సరే మీకు అందుబాటులో ఉంటా. మీరు ఏ సమస్య వచ్చినా నాకు ఫోన్ చేయవచ్చు. అలాగే ఎక్కడా కూడా మనల్ని దూషించి మాట్లాడిన వారికి కొద్దిగా సమయం పాటించండి. కొద్దిగా ఆ సమయంలో నాకు ఒక విషయాన్ని మీరు చేరవేయండి. దాన్ని ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలో నేను చూసుకుంటా. ఎక్కడా కూడా మన నుంచి మాట జారవద్దు. అలాగే ప్రతి విషయంలో కార్యకర్తలకి నేను అండగా ఉంటా. నాయకులు ప్రతి ఒక్కరూ, నాయకులందరూ కూడా నా నాకు అండగా ఉండి, కార్యకర్తలకు నేను అండగా ఉండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని మరల మనం రేపు వచ్చే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అత్యధిక సీ సీట్ల మెజారిటీతో మనం జగన్మోహన్ రెడ్డి గారిని మనం సీఎం పదవిలో కూర్చోబెట్టే స్థాయిలో మనం పనిచేద్దాం. పాలకొల్లు నియోజకవర్గంలో నేను ఎక్కడికి వెళ్ళను. అపోహలన్నీ పక్కన పెట్టండి. పాలకొల్లు నియోజకవర్గం నా నా పుట్టిల్లులాగా నేను కష్టపడి పనిచేసి మళ్ళీ పాలకొల్లు నియోజకవర్గాన్ని బలోపేతం చేసి మరలా ఇక్కడ అసెంబ్లీ స్థానాన్ని మొదటి స్థానంలో నేను ఎమ్మెల్యే స్థానంలో కూర్చునే వరకు నిద్రపోకుండా నేను కష్టపడి పనిచేస్తానని చెప్పేసి పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రజానీకానికి, అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, వైఎస్ఆర్ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి ఏ సమస్యలు ఉండకూడదు. మనం ఏదైనా మాట్లాడేటప్పుడు ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఉన్నా కానీ నాకు తెలియపరచమని రిక్వెస్ట్ చేస్తూ ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకి నేను అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తాను. అందరి సహకారంతో వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లకి, మున్సిపల్ ఎలక్షన్ కావచ్చు, రేపు వచ్చే పంచాయతీ ఎలక్షన్లు కావచ్చు, ఏ ఎలక్షన్కైనా మీ అందరి సహకారంతో మరల ముందుకెళ్ళే మనం బలోపేతం చేసుకుని పార్టీని చాలా బలో బలోపేతం చేసుకోవాలి. ఎలక్షన్లో.